ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ముందుగానే శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అంటే రేపు 6వ తారీఖు ఆదివారం నాడు మనకి శ్రీరామనవమి రావడం అనేది జరిగిందండి. ఇంకా ఈ శ్రీరామ నవమి రోజున మనం ఏం చేస్తే మంచిది అనేది బాబా ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం. బిడ్డ, రేపు శ్రీరామనవమి తల్లి, ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రుడు పుట్టిన సమయం అనేది ఒకటి ఉంది. ఆ సమయంలో కనుక నువ్వు ఇంట్లో దీపారాధన వెలిగించు తల్లి. ఇన్ని రోజులు కూడా ఎలాంటి ఒక కష్టాలని సమస్యల్ని భరిస్తూ ఉన్నావో అలాంటి సమస్యలు దరిద్రమంతా కూడా తొలగిపోయి అదృష్టం అనేది పట్టబోతుంది తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా చెప్పబోతున్నారు, ఆ సమయం ఏంటి, ఎలాంటి సమయంలో మనం దీపారాధన చేయాలి అనేది మనందరము తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే 6వ తారీఖు ఆదివారం నాడు ఈ శ్రీరామనవమి రావడం అనేది జరిగిందండి. అంటేనే అందరిళ్లల్లో కూడా ఒక కళ్యాణం లాగా, అంటే ఒక ఇంట్లో పెళ్లి జరిగితే ఎంత సంతోషంగా మనందరము కూడా హ్యాపీగా అందరము కొత్త బట్టలు ధరిస్తూ చక్కగా పిండి వంటలు చేసుకొని ఎంత హ్యాపీగా అందరము కూడా కుటుంబ సభ్యులందరము కూడా కలిసి ఉంటామో, అలాగే రేపు శ్రీరాముడికి కళ్యాణం జరిపిస్తూ ఉంటారండి. ఇంటింటా కూడా పందిర్లు వేస్తూ ఉంటారు. ఆ శ్రీరామనవమి పందిర్లో కూర్చొని చక్కగా పాటలను వింటూ ఆ కళ్యాణాన్ని చూస్తూ శ్రీరామునికి సీతమ్మ వారికి కళ్యాణం చూస్తూ చక్కగా హ్యాపీగా జరుపుతూ ఉంటారండి పిల్లలందరూ కూడా. అలాంటి శ్రీరామనవమి రోజున నిజంగా అండి ఆ శ్రీరాముని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయండి. అంటే ప్రతి ఇంట్లో కూడా అండి ఉదయాన్నే లేవగానే చక్కగా పిల్లలతో సహా అందరూ కూడా తలంటి స్నానం చేయడం, కొత్త బట్టలను ధరించడం ఇలా చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఆ శ్రీరాముడు పుట్టిన సమయం అనేది ఒకటి ఉందండి. ఆ శ్రీరాముడు ఏ సమయంలో పుట్టారు అనేది కనుక మనం తెలుసుకుంటే నిజంగా మనందరము కూడా అలాంటి ఒక సమయంలో దీపారాధన చేస్తే ఇంట్లో చాలా వరకు కూడా మంచి జరుగుతుందండి. అసలు మామూలుగానే శ్రీరాముడు అంటే నీతికి నిజాయితీకి కట్టుబడిన ఒక మనిషి అండి. ఆయన తన తండ్రి మాటని జవదాటకుండా అయోధ్యలో 14 ఏళ్ల వనవాసాన్ని ఆయన ముగించుకొని తిరిగి వచ్చిన సమయం అండి. అంతేకాకుండా తన తమ్ముళ్ళన్నా తన భార్య అన్నా కూడా తనకి చాలా వరకు కూడా అభిమానం అండి. ఎంతో ప్రేమాభిమానాలతో ఆయన చూసుకుంటూ ఉండేవారనమాట. ఇంకా అలాగ అడవుల పాలైన ఆ శ్రీరాముడండి నిజంగా ఎన్నో కష్టాలను భరించారండి. సీతాదేవి గురించి ఎన్నో కష్టాలు భరించారు. రావణాసురుడు మధ్యలో ఆ సీతాదేవిని తీసుకువెళ్ళడం, సీతాదేవికి పరీక్ష పెట్టడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎన్నో కష్టాలు ఒకటి తర్వాత ఒకటి, నిజంగా తినడానికి కూడా కష్టపడుతూ ఆకులు అలములు తింటూ ఆ అడవిలోనే ఆయన గడిపారండి ఎన్నో సంవత్సరాలు. అలాంటి మహానుభావుడికి అన్ని కష్టాలు వచ్చినప్పుడు మన కష్టాలన్నీ ఏమాత్రమండి. అందువల్ల అలాంటి మహానుభావుడిని తలుచుకుంటూ నీతి నిజాయితీని మనందరము కూడా ఫాలో చేస్తూ ఏమాత్రము కూడా అబద్ధాలు చెప్పకుండా నిజంగా తల్లిదండ్రుల మాట అంటే అతనికి వేదవాక్కండి. అలాగే మనందరము కూడా ఉండాలి అని చెప్పి గుర్తు చేసుకుంటూ రేపు మనం శ్రీరామనవమిని జరుపుకుందామండి. నిజంగా ఆ శ్రీరామనవమి రోజున ఆయనకి ఇష్టమైన నైవేద్యంగా పానకము వడపప్పుని చేసి పెడుతూ ఉంటారండి. మీ అందరి ఇళ్లలో కూడా ఖచ్చితంగా అందరూ చేస్తారు పానకం వడపప్పు అనేది. అలాగే ఆ శ్రీరాముడికి నైవేద్యంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఆ శ్రీరామచంద్రుడు పుట్టిన శక్తివంతమైన గడియలు అనేవి ఉన్నాయండి. ఆయన ఎప్పుడు పుట్టారు అని అంటే అండి, అసలు సాక్షాత్తు ఆ మహావిష్ణువు 7వ అవతారంగా ఆ శ్రీరాముని జన్మదినంగా సూచిస్తూ ఉన్నారండి. అంటే ఇంకా ఆయన పుట్టిన సమయం ఏంటి అంటే త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రము కర్ణాటక లగ్నంలో అంటే అభిజిత్ ముహూర్తంలో ఆయన జన్మించారండి. శ్రీరామచంద్రులు ఎప్పుడు జన్మించారు అంటే అభిజిత్ ముహూర్తంలో ఆయన జన్మించారండి. అంటే మనందరికీ కూడా అభిజిత్ ముహూర్తం రోజు కూడా వస్తూనే ఉంటుందండి. అలాంటి అభిజిత్ ముహూర్తంలో దీపారాధన చేసుకోండి అని చెప్పి మన ఛానల్లో మనకి ఇంకొక ఛానల్ కూడా ఉందండి, Journey with Sai all tips ఛానల్లో కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అభిజిత్ నక్షత్రం అంటే ఏంటి, అభిజిత్ ముహూర్తం అంటే ఏంటి కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా ఆ అభిజిత్ ముహూర్త సమయంలో ఆ శ్రీరామచంద్రుడు జన్మించడం అనేది జరిగింది. ఇంకా రేపు మనందరము కూడా మన ఇళ్లలో ఎప్పుడూ ఇలాంటి ఒక దీపారాధన వెలిగిస్తే కనుక చాలా మంచిదండి. ఇంకా ఆ అభిజిత్ ముహూర్తం ఎప్పుడు అనంటే ఉదయం అండి 11:45 నుంచి 12:15 వరకు కూడా అభిజిత్ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. అటువంటి సమయంలో మీ ఇంట్లో దీపారాధన చేస్తూ చక్కగా వడపప్పు పానకం అనేది చేసి నైవేద్యంగా పెడుతూ ఒక దీపారాధనని కనుక వెలిగిస్తే, అంటే నెయ్యితో దీపారాధనని, పంచముఖ దీపారాధన అయినా సరే, లేదంటే కనుక మనం మామూలుగా 2 ఒత్తులను వేసి దీపారాధన మట్టి ప్రమిదతో దీపారాధన వెలిగించండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిదండి. ఇంటికి ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోవడం, నిజంగా ఎన్నో కష్టాలను మనం ఇంతవరకు కూడా అనుభవించి ఉంటాం. కానీ ఈ సంవత్సరం నుంచి అయినా సరే మనకి మంచి జరగాలి అని చెప్పి మనం కోరుకుంటూ ఆ సాక్షాత్తు శ్రీరామచంద్రుడు పుట్టిన అభిజిత్ ముహూర్తంలో మనం దీపారాధన చేశాము అని అంటే నిజంగా ఎన్నో జన్మల పుణ్యం అండి. అలాంటి ఒక పుణ్యాన్ని ఆ భగవంతుడు పుట్టిన ఆ సమయం అనేది మనకు తెలిసి రావడం, అలాంటి సమయంలో మనం ఒక దీపారాధన చేయడం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఈ వీడియోని మీరు చూడడం మట్టుకే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే వాళ్ళందరికీ కూడా మామూలుగా అందరము కూడా శ్రీరామనవమి ఇంట్లో పూజలు చేస్తాం, ఆయనకి కళ్యాణం జరిపిస్తూ ఉంటాం, పానకం వడపప్పు నైవేద్యంగా పెడుతూ ఉంటాం. కానీ ఇలాంటి దీపారాధనని ఇలాంటి సమయంలో ముహూర్తం అభిజిత్ ముహూర్త సమయంలో దీపారాధన వెలిగించుకోవడం మర్చిపోవద్దని అందరికీ కూడా గుర్తు చేయండి. అంతేకాకుండా అండి, మనకి ఈ శ్రీరామనవమి చైత్రమాసంలో అమావాస్య అంటే అమావాస్య తర్వాత 9వ రోజున వచ్చే రోజుని మనం శ్రీరామనవమిగా భావిస్తూ ఉన్నాం. అందువల్ల అండి చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు అండి. రేపు అందరూ కూడా ఎవరు ఆదివారం వచ్చినా కూడా ఎవరు కూడా నాన్ వెజ్ తినకండి. చాలామంది తినరు, ఎవరైనా సరే మర్చిపోయి కూడా ఎవరు తినకండి. అందరూ కూడా ఆ శ్రీరాముని తలుచుకుంటూ చక్కగా ఇంట్లో పూజలు చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.